ఎలా ఉన్నారండి అందరూ? అసలు సంక్రాంతి అంటేనే జంతికలు కదండి. కోనసీమలో సంక్రాంతికి అందరూ జంతికలు వండుతూనే ఉంటారు. సో మేము కూడా సంక్రాంతికి జంతికలు వండుకున్నాం. కట్టెల పొయ్యి మీద జంతికలు వేస్తున్నాం. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. మేమైతే ముందుగా ప్లేటు మీద వేసుకుని తర్వాత వాటిని ఆయిల్లో వేసుకుంటున్నాం అనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇలా వేయడం వల్ల విరగకుండా ఉంటాయి అన్నమాట. చూసారా, ఇలా వేసుకుంటే బాగా ఉంటాయి. అలాగే మనం పిండి కలుపుకునేటప్పుడు కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకుని కలుపుకుంటే కనుక మనకి చాలా గుల్లగా చాలా బాగా వస్తాయి అన్నమాట జంతికలు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching. Please do subscribe to more videos. Thank you.